హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Welcome to జ్యోతక్క కబుర్లు. అందరూ ఎలా ఉన్నారండి? మొంథా తుఫాన్ ప్రభావం మీ ఏరియాలో ఎలా ఉంది? మాకైతే ఇప్పుడే కొంచెం తెరపిచ్చింది, షాప్ ఓపెన్ చేసాం మేము. గాలి మాత్రం బాగా వేస్తుందండి. షాప్లో అయితే బేరం ఏం లేదు, అందరం తలో పక్కన కూర్చొని ఫోన్లో ఆడుకుంటున్నారు. ఫోన్లో గేమ్స్, పబ్జీలు కొంతమంది, రీల్స్ కొంతమంది చూస్తున్నారు. వాళ్ళని అలా ఖాళీగా ఎందుకు ఉంచటం, ఏదైనా వ్లాగ్ చేద్దామని ప్లాన్ చేశాను నేను. బబ్లు ఇట్రా, ఏదైనా వ్లాగ్ ప్లాన్ చేద్దామా? ఏం చేద్దాం?
Food challenge.
వీడికి ముందు రెడీగా ఉంటాడు వీడు, నేను రెడీగా ఉంటాం ఫుడ్ అంటే. సరే, ఫుడ్ ఏం ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం?
బిర్యానీ.
లాగుదాం అయితే గట్టిగా. ఓకే, అడుగుదాం. ఫుడ్ ఛాలెంజ్ అంటే బిర్యానీ ఓకే, కానీ నూజివీడ్లో ఫేమస్ బిర్యానీ ఎక్కడ ఉంది? ఒక హోటల్ బిర్యానీ ఈరోజు మేమందరం ఛాలెంజ్ చేస్తాం. ట్రై చేసి అడుగుతాను మా వాళ్ళందరినీ. హాయ్ సాయి,
హాయ్ అక్క.
ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాము. మరి బిర్యానీ స్పెషల్ ఎక్కడ ఉంటుంది ఫేమస్గా?
నూజివీడులో సుల్తానా బిస్మిల్లా బిర్యానీ బాగుంటుంది అక్క.
బిస్మిల్లా బిర్యానీ. ఓకే, ఒక ఓటు బిస్మిల్లా బిర్యానీ. నాని, ఏ బిర్యానీ?
పడేసరా.
ఏ బిర్యానీ అంటే వెలివేటి బిర్యానీ.
Okay done. Bablu?
Mahathi hotel.
Mahathi hotel. Vamsi?
Taj biryani.
Taj. Bhavani ఉన్నాడు, భవానీని అడగకూడదు. ఓకే, అయితే ఈ నాలుగిట్లో ఒకటి సెలెక్ట్ చేద్దాం.
నువ్వే చెప్పు, నువ్వు చెప్పు ఇంకోటి.
చిట్టి చిట్స్ రాద్దామా?
ఉమ్.
Okay done. నేనైతే గోల్డెన్ హబ్ అని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేద్దాం. చిట్స్ రాస్తాను, బబ్లు ఒక చిట్టు తీస్తాడు. ఏది సెలెక్ట్ అయితే ఆ బిర్యానీ ఇప్పుడు తీసుకొద్దాం మనం వెళ్ళి. తాజ్, తాజ్ బిర్యానీ. ఇంకొకటి వచ్చేసరికి ఎవరా? బిస్మిల్లా,
Valiveti Mahathi. Valiveti Mahathi.
Valiveti
Mahathi
నేను రాస్తున్నాను నిజంగానే.
నిజమే
మహతి.
అంతే.
ఇంకొకటి నేనేదో చెప్పాగా, గోల్డెన్ హబ్.
అయిపోయినాయి ఇంకా ఛాలెంజ్.
ఆ, మళ్ళీ ఉంది ఒకటి.
రీకాల్ ఉందా నాకు?
ఉంది ఉంది.
నాకు పక్కన రీకాల్ సింబల్ చూపించట్లా, హార్ట్ సింబల్ పడట్లా.
ఆగు,
హార్ట్ సింబల్ కాదు అది, మామూలు నార్మల్.
ఫ్రై బిర్యానీయా దమ్మా?
ముందు ఆపిన తర్వాత మనం మాట్లాడాలి.
నువ్వు చెప్పు, ఫ్రై బిర్యానీయా dum బిర్యానీయా?
Fry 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 fry.
అది ఆపిన తర్వాత కదా వాళ్ళకి చెప్దామని. Okay done. అరే అందరికీ ఫ్రై ఏనా దమ్మా?
నాకు mutton S P.
Only chicken available.
నాకు అక్క.
Okay, అందరికీ మిక్సింగే సరేనా?
సరే.
ఓకే, చిట్లు ఎగరేస్తున్నాడండి.
మళ్ళీ గోల్డెన్ హబ్,
అబ్బా కొట్టేసింది.
అంత లేదు,
again golden hub. Okay, golden hub నుంచి ఈరోజు బిర్యానీ తెప్పిద్దాం.
దాక్కున్నాడు అక్కడ.
సరే అండి, ఇప్పుడు చూద్దాం. చిట్స్ అయితే రాసేసాము. బబ్లు ఒకటి సెలెక్ట్ చేయ వాటిలో. ఏంటి చేత పట్టుకున్నావు?
దాంట్లో వచ్చిందే తేవాలి.
చిట్టు సెలెక్ట్ చేయి.
ఒక బుక్ ఒకటి తెచ్చుకుంటా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోటో పెడతా.
ఎందుకు రా వాన పడుతుంది కాదు.
ఏమో బాగుంది.
చాలేరా, ఊపి ఊపి ఎప్పుడు నా గుండె ఆగిపోయేలాగుంది. ఎంతసేపు ఊపుతున్నా. పాస్. ఓకే, తాజ్ బిర్యానీకి వెళ్ళి మనం బిర్యానీ తీసుకొద్దాం. ఏంట్రా నువ్వు కూడా వస్తున్నావా?
నేను రాకుండా బిర్యానీ ఛాలెంజ్ ఎందుకు అక్క? ఇదిగో ఛాలెంజ్ చేసే ముగ్గురమే వెళ్తున్నాం అండి. ఇంకో మనిషి మాత్రం పెట్రోల్ కొట్టేస్తానికి వెళ్ళాడు ఇంకో బండికి.
మన తాజ్ బిర్యానీ పాయింట్ వచ్చేసరికి ద్వారకా థియేటర్ పక్కన, అలాగే సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ ఎదురుగా ఉంటుందండి.
వచ్చేసాం. అందరికి నమస్తే. తాజ్ బిర్యానీ
షాప్ చూసి టేస్ట్ అంచనా వేయకూడదండి, చాలా బాగుంటది. ఒక ఐదు బిర్యానీలు పార్సల్ చేయండి.
ఇదే అండి తాజ్ బిర్యానీ అయితే.
మీ బిర్యానీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి సిద్ధార్థ డిగ్రీ కాలేజ్. పూల వర్షం కురిసినట్టు కురుస్తుంది వాన.
ఏ నువ్వు తినవేంటి?
చెప్పు.
అని
హాయ్ అండి, అందరూ హాయ్ చెప్పండి రా.
హాయ్.
మా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫుడ్ తెచ్చుకున్నాము, థమ్స్అప్ బాటిల్, వాటర్ అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. కానీ గెలిచిన వాళ్ళకి ఏం గిఫ్ట్ ఇవ్వాలనేది ఆలోచిస్తున్నాం. బబ్లు నువ్వు చెప్పు.
నేనైతే గెలిచిన వాళ్ళకి తిన్న తిన్నాడే తిన్నంత పానీపూరి.
సాయి. ఓకే, నాకు ఐస్ క్రీమ్.
నాకు షవర్మా.
Okay done. అయితే let start our challenge. Ready, one two three.
one ఆగండి కూర్చున్నా. Three star.
నేను అసలు తినలేను, నాకు ఆకలి ఇట్లా.
చాలా ఆపేనా వీడియో?
ఆహా.
ఉమ్.
స్లోగా తినండి, టైమర్ ఏం లేదు, కానీ ఫస్ట్ అవ్వాలి.
ఎవరిది ఫస్ట్ అయితే వాళ్ళు అంతే. అమ్మో అమ్మో
మన ఛాలెంజ్ అయితే పోటాపోటీగా జరుగుతుందండి. నేను సాయి అయితే స్లోగానే తింటున్నాను, కానీ బబ్లు గాడు కౌశిక్ అయితే చాలా ఫాస్ట్గా లాగిచ్చేస్తున్నారు, వాళ్ళే గెలవాలి ఎలాగైనా అని. కౌశిక్ది అయితే అయిపోవచ్చింది మ్యాక్సిమం. బబ్లు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ముద్దలు పెట్టుకుని వాటర్ తాగి మింగేసేస్తున్నాడు, నవలని కూడా నవలట్లేదు.
అయిపోయింది కౌశిక్ అన్నయ్య మళ్ళా తినేసాను.
ఫైనల్గా ఫస్ట్ కంప్లీట్ చేసింది అయితే కౌశికేనండి, వాడే ఫస్ట్ విన్నర్. ఇంకా స్లోగా మేము ముగ్గురం అయితే తింటున్నాము. నాకు తెలిసి సెకండ్ విన్నర్ బబ్లు అవుతాడేమో, చూద్దాం.
కౌశిక్ నాకు
Finally Kaushik is the first winner of this challenge. ఇంకా మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాము. భయమేస్తుంది వాడిని, స్లోగా తినరా బాబు, ఏం కాదులే నువ్వే గెలుస్తావు అని చెప్తున్నాం మేము.
Second prize second prize
Second prize అంట. సెకండ్ ప్రైజ్ అయిపోయింది, ముక్కలు అయిపోయినాయా?
అవలా
ఇంకో ఇది బోను,
అది బోన్ కాదు, అది మెత్తటి ముక్క అని చికెన్ షాప్కి వెళ్ళైనా నేను నిరూపిస్తా.
ఆ గణేష్ వెళ్తే నా దాన్ని వస్తాయండి రోత. ఏం కాదు, వీడియో ఎత్తుంది మొక్కేదో చెప్తా. సెకండ్ ప్రైజ్ నాకు ఇస్తారు అప్పుడు.
అమ్మో నా సీన్ అయిపోయింది,
అయిపోయిందా?
మ్యాగీ పాప అన్నం వెళ్ళిపోతుందండి ఇప్పుడు.
రెడీ అయిపోయిందండి. ఫోన్ రాలేదా?
ఇంకోండి అక్క చెప్పు.
వచ్చిందండి ఇప్పుడు.
సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఇంకా ఇస్రాక్ గారు అయితే ముస్తా.
చెల్లి కొంచుతా ఇది. నేను ఓడిపోయా.
నేను కూడా ఓడిపోయా.
ఇంకో చూడండి
జై
రే పోతావురా.
అయిపోయింది.
ఎంత మురికిగా చేసుకున్నాడు.
Second winner, third winner, fourth winner.
ఎల్లే సన్నాసి. ఏ అక్ష అన్ని అది village.
నువ్వు చెప్పు ఇప్పుడు ఎవరెవరు ఏ విన్నర్లు?
ఎవరెవరు విన్నర్లు రా బబ్లు చెప్పు, అనౌన్స్ చేయి.
First winner first winner Kaushik Srinivas, second winner Sai Rohit
అంటే.
Bablu
Bablu.
Bablu.
మీ డాడీ రా బబ్లు, మీ డాడీ.